అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులందరికీ ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO ఖాతాదారులు పెన్షన్ సహకారాన్ని ఈజీగా విత్డ్రా చేసుకోవడానికి సంబంధించి కొన్ని పత్రాలు రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ ప్రూఫ్, బ్యాంక్ స్టేట్మెంట్స్, 2 రెవెన్యూ స్టాంపులు అండ్ చెల్లుబాటు అయ్యే ఐడి ఉండాలి. ఆన్లైన్ క్లెయిమ్లను ప్రాసెస్ చేయడానికి 3 రోజుల నుంచి 4 రోజులు పడుతుంది. ఆఫ్లైన్లో 10 రోజుల నుంచి 20 రోజుల వరకు టైం పడుతుంది. ప్రతి నెల మీ జీతంలో కొంత భాగం నిశ్శబ్దంగా మీ PF ఖాతాలోకి వెళ్తుంది. మీరు ఇప్పుడు దానిని గమనించకపోవచ్చు, కానీ కష్ట సమయాల్లో ఈ చిన్న మినహాయింపు మీ అతిపెద్ద మద్దతు వ్యవస్థగా మారుతుంది. PF అకౌంట్లోని 10 ఏళ్లుగా కంటిన్యూగా అమౌంట్ జమ చేస్తున్నట్లయితే మీరు పెన్షన్ అర్హులు అవుతారు. చాలామంది ట్యాక్స్ పేయర్లు ఉద్యోగం మానేసిన తర్వాత తమ పూర్తి PF అమౌంట్ను విత్డ్రా చేసుకుంటారు. అయితే ఇలా చేయడం వల్ల తర్వాత పెన్షన్ పొందకుండా అనర్హులుగా మారే అవకాశం ఉంది. మీరు జీవితంలో తర్వాత స్థిరత్వం కోరుకుంటే మీ EPF ఫండ్ను అలాగే కొనసాగించడం ఉత్తమం. EPFO నిబంధనల ప్రకారం 10 సంవత్సరాల పాటు తమ PF ఖాతాకు నిరంతరం జమ చేసే ఉద్యోగి 50 సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ పొందేందుకు అర్హులవుతారు. అయితే మధ్యలో 10 ఏళ్ల తర్వాత ఉద్యోగం మానేసిన తమ EPS ఫండ్ను అలాగే కొనసాగిస్తూ ఉండాలి. రిటైర్మెంట్ తర్వాత ఒకేసారి పూర్తి PF మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. అలా కాదనుకుంటే నెలవారీ పెన్షన్ను ఎంచుకోవచ్చు. జీవితాంతం పెన్షన్ కావాలనుకుంటే మొత్తం విత్డ్రా చేసుకోకూడదు. Thank you for watching this video.